T R S వరుస ఓటములకు ఆయనే కారణమట. తెలంగాణలో అధికార పార్టీ వరుస వైఫల్యాలకు కారణం ఏంటి? ప్రభుత్వానికి ఎదురు దెబ్బలు తగలడం వెనుక కేసీఆర్ దూకుడు నిర్ణయాలే కారణమా? ఆయనపై కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులంతా కోపంతో ఎందుకు రగిలిపోతున్నారు? తక్షణమే దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే ప్రభుత్వానికి మరింత చెడ్డ పేరు తప్పదని ఎందుకు హెచ్చరిస్తున్నారు? అందుకే కేసీఆర్ వరుసగా ఎన్ని యూటర్న్లు తీసుకుంటున్నారా? తెలంగాణ ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయాలు అన్నీ దాదాపు బూమరాంగ్ అవుతున్నాయి. ముందు చూపులేని నిర్ణయాలు, అమలు కాని హామీలతో ప్రభుత్వం ఇమేజ్ చాలా వరకు డ్యామేజ్ అవుతుంది అన్న వాదనలు వినిపిస్తున్నాయి. కేసీఆర్ ఫస్ట్ టర్మ్ జర్నీ సీఎంగా సక్సెస్ఫుల్గా సాగిన సెకండ్ టర్మ్ జర్నీలో దూకుడు నిర్ణయాలతో ప్రభుత్వానికి ఎదురు దెబ్బలు తప్పడం లేదు. దుబ్బాకలో ఓటమి, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పరాభవానికి ప్రధాన కారణం ప్రభుత్వ యంత్రాంగం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలే కారణమన్న చర్చ జోరుగా సాగింది. గడిచిన ఏడాది చివరి ఆరు నెలల్లో కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలు, వ్యవహార శైలి, అధికారులను డీల్ చేసిన విధానంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముందుగా రైతు వేదికల వల్ల ప్రభుత్వానికి పెద్దగా ప్రయోజనం జరగలేదన్న చర్చ జరుగుతోంది. నియంత్రిత వ్యవసాయం పేరుతో రైతులను ప్రభుత్వం బలవంతంగా సేద్యం చేయించినంత పని చేసిందని విపక్షాల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం సూచించిన పంటలు పండించకపోతే రైతు బంధు సాయం అందదని బ్లాక్మెయిల్ చేసేలా అధికారులు ప్రవర్తించారన్న ఆరోపణలు ఉన్నాయి. నియంత్రిత వ్యవసాయం వల్ల సీఎం కేసీఆర్ ఆశించినట్లు రైతులు బాగుపడకపోగా తీవ్రంగా నష్టపోయారు, నిండా మునిగి అప్పులు పాలయ్యారు. దాంతో ఇటీవల కేసీఆర్ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇక మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లుగా కరోనా దెబ్బతో రాష్ట్ర ఖజానా ఖాళీ అయ్యింది. కరోనా లాక్డౌన్తో ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ సమయంలో ప్రజలను ఆదుకోవాల్సింది పోయి వారి నడ్డి విరిచేలా పన్నుల బాదుడు నిర్ణయం తీసుకోవడంపై అధికారులు సొంత పార్టీ నుంచే విమర్శలు వెలువెత్తాయి. అటు ప్రగతి భవన్కు వెళ్దామంటే సీఎం కేసీఆర్ అపాయింట్మెంట్ దొరకదు. ఒకవేళ దొరికినా సీఎంతో మాట్లాడే అవకాశం దక్కదు. దాంతో మంత్రులు, అధికారులు నిశ్చేష్టులుగా మిగిలిపోయారు. కళ్ళ ముందు ప్రమాదం జరుగుతున్నా వారు కేసీఆర్కు చెప్పలేని పరిస్థితి నెలకొందట. ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణ పేరుతో తెచ్చిన ఎల్ఆర్ఎస్ పథకంపై ప్రజలతో పాటు విపక్షాల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైంది. ఇప్పటికీ ఈ విషయంపై ఎలా ముందుకు వెళ్లాలో తెలియక కేసీఆర్ సర్కార్ నానా తంటాలు పడుతుంది అన్న చర్చ జరుగుతోంది. దేశంలోనే అత్యద్భుతమంటూ ధరణి వెబ్సైట్ కోసం చేసిన హంగామా అంతా ఇంతా కాదు.
వ్యవసాయ, వ్యవసాయేతర రిజిస్ట్రేషన్ల కోసం తెచ్చిన ధరణి వెబ్సైట్ బాలారిష్టాలను అధిగమించలేకపోయింది. దానికోసం దాదాపు నాలుగు నెలలకు పైగా రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు. దీంతో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ద్వారా ప్రభుత్వానికి రావాల్సిన ముప్పై వేల కోట్ల ఆదాయానికి గండిపడింది. వ్యవసాయేతర రిజిస్ట్రేషన్ల విషయంలోనూ ప్రభుత్వానికి తీవ్రమైన ఎదురు దెబ్బలు తగిలాయి. ప్రస్తుతం వ్యవసాయేతర రిజిస్ట్రేషన్లు ప్రారంభం అయినా నిర్దేశించిన లక్ష్యాలు సాధించలేకపోతున్నాయి. ఈ విషయంలో ప్రజలు ఇప్పటికీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ను అరవై ఏడు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని ప్రభుత్వం పదే పదే చెప్పుకొచ్చింది. అయితే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో నూట యాభై డివిజన్లకు పోటీ చేసిన టీఆర్ఎస్కు అరవై డివిజన్లను కూడా దక్కించుకోలేకపోయింది. ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతే ఇందుకు కారణమని చెబుతున్నారు. హైదరాబాద్లో వరదలు వస్తే నగర వాసులను ఆదుకునేందుకు చేపట్టిన విరుగుడు చర్యలు ఘోరంగా వికటించాయి. కింది స్థాయి జీహెచ్ఎంసీ అధికారులు తీవ్ర ఒత్తిడికి గురవుతూ ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేశారు. అధికారుల ద్వారా కాకుండా పార్టీ కార్యకర్తలకు వరద సాయం పంపిణీ బాధ్యతలు అప్పగించడంపై దుమారం రేగింది. కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆర్టీసీ కార్మికుల సమ్మె, కరోనా మరణాలు, కేసులు దాచిపెట్టడం, టెస్టులు సరిగ్గా నిర్వహించకపోవడం, ధరణి రిజిస్ట్రేషన్లు, వరద సాయం పంపిణీ ఇలా పలు అంశాలపై హైకోర్టు అధికారులకు చివాట్లు పెట్టింది. చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ను ఎన్నోసార్లు కోర్టు గడప తొక్కించింది. అయినా ప్రభుత్వం తీరు మారడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగం అంతా తీవ్ర నిరాశ, నిస్పృహలో మునిగిపోయారు. కలెక్టర్ స్థాయి అధికారులను చిన్నచూపు చూడడం, వారికి కనీస మర్యాద ఇవ్వకపోవడం, పైగా రెవెన్యూ ఉద్యోగులను అవినీతి పరులుగా చిత్రీకరించడంతో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి అధికారుల వరకు తీవ్ర నిరసన వ్యక్తమైంది. అసంతృప్తితోనే వారు విధులు నిర్వహిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రికి దగ్గరగా ఉండే ఓ జిల్లా కలెక్టర్కు ఓపిక నశించిపోయిందట. చీఫ్ సెక్రటరీ నుంచి జిల్లా కలెక్టర్లు మాట్లాడుకునే అఫీషియల్ గ్రూప్లో ఆ కలెక్టర్ ఆవేదన వెళ్ళగక్కారు. వార్ రూమ్లు శత్రువులను ఓడించడానికి ఉపయోగపడాలి, కానీ కష్టపడి సాధించుకున్న తెలంగాణలో మన సిస్టమ్ను మనమే ధ్వంసం చేసుకున్నట్లు ఉండడం బాధాకరమని మెసేజ్ చేశారు. క్షేత్రస్థాయిలోని పరిస్థితులు, యంత్రాంగం, నిధులు ఏమయ్యాయో తెలుసుకోకుండా హైదరాబాద్లో కూర్చొని హడావిడిగా నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అమలు చేయాలి అని ఒత్తిడి తేవడంపై అధికారులు ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే మూడేళ్లు కేసీఆర్ ప్రభుత్వం సాఫీగా సాగాలన్నా, మునుపటి ఉత్సాహం అధికారుల్లో ఉండాలన్నా సీఎం కేసీఆర్ తీరు మారాలి అని ప్రభుత్వ నిర్ణయాలు బూమ్రాంగ్ కావడానికి కారణమవుతున్న విషయాలపైన దృష్టి పెట్టాలి. మరోవైపు అంతర్గతంగా కేసీఆర్కి ఇంటెలిజెన్స్ అందించిన రిపోర్ట్స్లో కూడా ప్రజలు ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారన్న నివేదికలు గులాబీ బాస్కి ఇప్పటికే చేరాయి అని సమాచారం. ఇక వరుస ఓటముల తరువాత ఢిల్లీ వెళ్లి వచ్చిన కేసీఆర్ రెండు వారాల పాటు ఫామ్ హౌస్లో విశ్రాంతి తరువాత ప్రగతి భవన్ చేరుకొని నష్ట నివారణ చర్యలు తీసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇంతకీ పెద్ద సారు మారతారా లేక తాను సీతయ్యను ఎవరి మాట విననని అంటారో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.